నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా, విభజన చట్ట హామీలు అమలుపరచుకోవడం కోసం, సాధించుకోవడం కోసం అంకురార్పణ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. Undavalli Arun Kumar వంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే కమ్యూనిస్ట్ నేతల వంటి వాళ్ళు కానివ్వండి, వచ్చేది ఏ ప్రభుత్వమైనా ఇవన్నీ సాధించాల్సిందే అని చెప్పేసి ఇప్పటి నుంచే డిమాండ్లు అయితే మొదలుపెట్టారు. సో చాలామంది చెప్తుంది ఏంటంటే, మరి ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకున్నారా, ఇంకోటి మూసుకున్నారా, ఏం మూసుకున్నారు, మీరు ఎలా సడన్గా ప్రభుత్వం మారుతుందని చెప్పేసి హింట్ అందగానే సడన్గా ఎందుకు మేలుకున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. ఆ విమర్శలు సహేతుకమేనా? రేపటి రోజున ఏం జరిగే అవకాశం ఉంది? మళ్ళీ పౌర సంఘాలు, ప్రజా సంఘాలు యాక్టివ్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉందా?
మనకి మరి మీ జనరేషన్లో మీరు చదివారో లేదో నాకు తెలియదు, కానీ మేము కాలేజీలో ఉన్న రోజుల్లో యండమూరి వీరేంద్రనాథ్ది తులసి, తులసి దళం, కాష్మోరా అని చెప్పని సీరియల్స్ నవల రూపంలో వచ్చాయి.
అవును అవును
అవి చదువుతుంటే కొంచెం మానసికంగా బలహీనలుంటే ఆ క్యూరియాసిటీ ఏమో చదవనీయకుండా ఉంచదు, లోపల దిగులు, భయము, ఆందోళన ఏమో రోమాలు నిక్కబొడుచుకునేట్టు చేస్తుంటుంది.
అవును
ఆయన వర్ణనలు కూడా ఎట్టుండే అంటే, అమావాస్య, అర్ధరాత్రి, శ్మశానంలో చితి మంటలు, చెట్టు మీద గుడ్లగోబ తీక్షణంగా చూస్తూ ఉంది, దూరంగా నక్కల ఓళలు వినిపిస్తూ ఉన్నాయి అని చెప్పని ఆ వర్ణనలు ఏంటంటేనే అది విజువలైజ్ చేసుకుంటే రకరకాలుగా వెళ్ళిపోయేది.
విజువలైజ్ చేసుకోవడానికి పెద్ద కష్టం అక్కర్లా.
చేతబళ్ళు వీటి గురించి ప్రస్తావిస్తూ ఉండేవాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరొకసారి రాష్ట్రంలో అధికార బాధ్యతలు చేపట్టబోతుంది అనగానే ఈ నక్కల ఓళలు, దాక్కున్న గుడ్లగోబలు ఇవన్నీ మళ్ళీ విశృంఖల స్వైర విహారానికి, అంటే వాళ్ళ సాయుధ సంపత్తి మొత్తాన్ని సిద్ధం చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు ఒక సాఫ్ట్ టార్గెట్. ప్రజాస్వామ్యం, పౌర హక్కులు, రాష్ట్ర హక్కులు, ప్రజల క్షేమం ఇవన్నీ చంద్రబాబు నాయుడు హయాంలోనే ప్రస్తావనకు వస్తాయి. మరి ఐదేళ్లుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏ కలుగుల్లో దాక్కున్నాయి ఈ శక్తులన్నీ, ఈ ప్రశ్నలన్నీ? అంటే ఈ గత ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రానికి విభజన చట్ట హామీలు నెరవేర్చాలని నెరవేర్చాల్సిన బాధ్యత, రప్పించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేయాల్సిన బాధ్యత ఈ Undavalli Arun Kumar గారు లాంటి వ్యక్తులకి ఆ రోజు ఏ కట్టెను వెనక దాక్కొని తొంగి చూస్తూ ఉన్నారు వీళ్ళంతా?
ఓ ఇప్పుడు సమయం మనది కాదు, ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే మిగిలిన సోషల్ మీడియా కార్యకర్తలను ఎట్లా ఈపు బద్దలు కొడతా ఉన్నారో, ప్రస్తావించిన రఘురామకృష్ణరాజుకి ఏ గతి పట్టిందో మనకు కూడా అదే గతి పట్టుద్దని చెప్పని భయపడి దాక్కున్నారా? ఇవాళ పౌర సమాజానికి ప్రతినిధులుగా చలామణి అవుతున్న వాళ్ళు, రాష్ట్రం పట్ల ప్రేమ కారిపోతున్న వాళ్ళు, ఆయన నిన్న కొన్ని కొన్ని ప్రస్తావిస్తున్నాడు. డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినటానికి బాధ్యులు ఎవరో గుర్తించాలి కదా, ఐదేళ్లుగా ఏం చేస్తున్నారు గుర్తించకుండా? అయినా కామన్ సెన్స్ లేదా? సక్రమంగా సకాలంలో జరుగుతున్న పనులని స్తంభింపజేసి ఒక రాజకీయపు దుగ్ధతోటి, కుల విద్వేషంతో కేవలం తన సామాజిక వర్గీయులకి పనులు అప్పజెప్పుకోవాలనే ఏకైక కారణంతో జరుగుతున్న పనులను ఆపేసి ఎనిమిది నెలల విలువైన కాలాన్ని వరదకి పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ని ఎక్స్పోజ్ చేసింది ఎవరు? ఆ ఎనిమిది నెలల్లో ఆ కాపర్ డ్యామ్ గ్యాప్లు ఫిల్ చేస్తున్నట్టయితే వరద బారిన పడేది అది? బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి అనేది సూటిగా స్పష్టంగా చెప్పే ధైర్యం లేదా? ఐదు సంవత్సరాల కాలం విభజన చట్ట హామీలను గురించి ఎందుకని జగన్మోహన్ రెడ్డికి గుర్తు చేయాలా? రాష్ట్రానికి సంబంధించిన అపరిష్కృతంగా ఉన్న అంశాల గురించి ప్రస్తావించకుండా కేసీఆర్ గారికి భవనాలు ఎట్లా అప్పచెప్తావా అని చెప్పని ఎందుకని కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీలా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన నష్టం అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రేపు భరించగలిగే స్థాయిలో ఉందా? కృష్ణానదీ జలాలు సమాన ప్రాతిపదిక పంపిణీ చేయాలి అని చెప్పని తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కేసీఆర్ గారు ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో ఆ అంశాన్ని లేవనెత్తితే జగన్మోహన్ రెడ్డి గారి కనీస అసంతృప్తి కూడా వ్యక్తం చేయకుండా, దానికి అభ్యంతరం వ్యక్తం చేయకుండా, ఎపెక్స్ కౌన్సిల్ మినిట్స్లో దాన్ని నమోదు చేయకుండా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వ డిమాండ్ని పరిగణలోకి తీసుకొని ఈ పునఃపంపిణీ అంశాన్ని మీరే పరిశీలించండి అని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి అప్పజెప్తూ ఆదేశాలు ఇస్తూ దాన్ని నోటిఫై చేస్తే రేపు రోజు నిజంగానే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ సమాన ప్రాతిపదికన తెలంగాణకు కూడా కేటాయింపులు చేస్తే నూట ఆరున్నర టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోద్ది. ఎవరు ప్రధానంగా నష్టపోయేది? రాయలసీమ, తర్వాత నాగార్జున సాగర్ కుడికాలవ రైతాంగం. మరి ఈ ఉండవల్లి అరుణ్ కుమార్కి జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం గుర్తుకు రాలేదా? ఇప్పుడు ప్రభుత్వం మారుతుంది అనగానే మళ్ళీ ఈ ఓడలు మొదలుపెట్టారు. ఎక్కడెక్కడ కలుగుల్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు బయటకు వస్తారు.
ఆర్ కృష్ణయ్య బయటకు వస్తాడు బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యలు అని చెప్పని. జస్టిస్ ఈశ్వరయ్య బయటకు వస్తాడు సామాజిక న్యాయం పాటించాలి అని చెప్పని. ఆంజనేయ రెడ్డులు, నాగార్జున రెడ్డులు వీళ్ళందరూ మళ్ళీ బూట్లకు పాలిష్ చేసి పాపడి నీట్గా పక్కకు తీసి మేధావర్గ ముసుగులో మళ్ళీ రోడ్డెక్కుతారు. గత ఐదు సంవత్సరాలుగా పౌర హక్కులు ఎటుపోయినాయో తెలియదు, సామాజిక న్యాయం ఎటుపోయిందో తెలియదు, రాష్ట్ర రాజధాని ఏమైపోయిందో తెలియదు, కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించాల్సిన హక్కులు ఏమైపోయినాయో తెలియదు. జూన్ రెండో తారీఖుకి విభజన చట్ట కాలపరిమితి ముగుస్తున్న సంగతి తెలీదా? ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు ఉండి పది సంవత్సరాల కాలపరిమితి కాదు, మాకు ఇంకా చాలా అంశాలు అపరిష్కృతంగానే ఉండిపోయినాయి, మాకు దీన్ని ఎక్స్టెండ్ చేయమని కానీ విభజన చట్టానికి సవరణ చేసి దీన్ని కాలపరిమితి పెంచే విషయం కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర ప్రస్తావించారా? పార్లమెంట్లో ఒక ఐదు నిమిషాలు దీని గురించి ప్రసంగించారా? మరి పాలకుడుగా నిన్ను ఎన్నుకొని నీకు ఇరవై రెండు మంది ఎంపీలను కట్టబెడితే నువ్వు చేసే నిర్వాకం ఏంటి అని చెప్పని జగన్మోహన్ రెడ్డిని ఎందుకని సూటిగా స్పష్టంగా ప్రశ్నించలా? మరొకసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అనగానే ఎక్కడ లేని మేధావుతనాన్ని కనపరచడానికి రాష్ట్రం మీద ప్రేమ కారిపోతున్నట్టుగా మళ్ళీ మొదలుపెట్టారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు కూడా రాబోయే ప్రభుత్వం ప్రత్యేక హోదా సాధించాలంట. అంటే గడిచిపో గడిచిపోయిన ప్రభుత్వానికి ఏమైపోయింది ఆ ప్రస్తావన? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు నిస్సహాయుడై కేంద్ర ప్రభుత్వం దగ్గర ప్రత్యేక హోదా సాధించలేకపోయాడు. నాకు మెజార్టీ ఎంపీ సీట్లో ఉండి నేను సాధిస్తా అని చెప్పని వాగ్దానం చేసి ఇరవై రెండు సీట్లు దక్కించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఒక్క రెండు నిమిషాలన్నా పార్లమెంటును స్తంభింపజేసే నిరస నిరసన టేకప్ చేయలే? ఆ విధమైన కార్యాచరణ ఎందుకు ప్రకటించలా? అప్పుడు ఎందుకని సిపిఎం పార్టీ ఆయన డిమాండ్ చేయలే? ఇప్పుడు అధికార మార్పిడి జరుగుతుంది అనగానే మరొక్కసారి ప్రత్యేక హోదా సాధనల కోసం ఒకళ్ళు, రాష్ట్ర విభజన చట్ట హామీల కోసం ఒకళ్ళు, తెలంగాణ దగ్గర అపరిష్కృతంగా ఉన్న అంశాల గురించి ఒకళ్ళు. ఏ గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ పరిపాలన చేసింది ప్రభుత్వం కాదా, పాలకుడు కాదా? ఆయన కేసులకు సంబంధించి మూడు వేల ఐదు వందల వాయిదాలు తీసుకునే వెసులుబాటు ఆయనకి దక్కించుకున్నారే. వాళ్ళ చిన్నాన్న హత్య కేసులో తన ఎంపీ తన తమ్ముడు ఆయన అరెస్టు కాకుండా సిబిఐ మీదకి దాడికి వెళ్ళినా కూడా వాళ్ళని ఏం చేయలేకపోయారే. ఆ వెసులుబాట్లు ఆయనకి దక్కుతున్నాయి కానీ రాష్ట్రం అన్యాయం అయిపోతుంది. జూన్ రెండు సమీపిస్తుంది. మరి ఈ జూన్ రెండు జగన్మోహన్ రెడ్డికి వర్తించలేదా? ఈ రోజుకి ఆయనే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి, ఆయన ఎందుకు ప్రశ్నించట్లా? రాబోయే ప్రభుత్వ బాధ్యత అంట.
సో నిన్నటితో చాలా హక్కులకి కాలం చెల్లిపోయినట్టేనంటారా?
కాలం చెల్లుతుందా లేదనేది రేపటి రోజున రాబోయే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏ విధంగా హక్కుల సాధన కోసం కొట్లాడుతుంది అనేది కూడా ఒక అంశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల అద్భుత అవకాశం దక్కిన సర్వనాశనం చేశాడు ఆయన కారణం ఆయన పాలనా హయాంలో. ఇప్పుడు చాలామంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పింక్ డైమండ్ అని ఒకళ్ళు, హిందుత్వానికి నష్టం జరుగుతుందని కొంతమంది, ఎక్కడికి పోయారు వీళ్ళంతా ఇప్పుడు? ఎందుకని ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడటం లేదు? ఏ ఆ రాష్ట్రం కదా, ఆ ప్రజలు కదా? అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉంటే మీకు రాష్ట్ర హక్కులు గుర్తొస్తాయా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే మీకు రాష్ట్ర హక్కులు గుర్తుకు రావా? పోరాటాలు, పౌర సమాజం, పౌర హక్కులు, జీవో నెంబర్ వన్ పేరిట రాజకీయ పారి రాజకీయ పార్టీల స్వేచ్ఛాయుత రాజకీయ కార్యకలాపాలని నిరోధిస్తే, అడ్డుకట్టేస్తే, జరగని తప్పులను జరిగినట్టుగా తప్పుడు కేసులతో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని జైలు పాలు చేస్తే, అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల మొత్తాన్ని జైలు పాలు చేస్తుంటే ఆ రోజు పౌర హక్కులు గుర్తుకు రాలేదా? అమరావతి మహిళల్ని పొత్తి కడుపులో బూట్లు కాళ్ళతో తంతంటే ఆ రోజు పౌర హక్కులు గుర్తుకు రాలేదా? వాళ్ళ భూములు తీసుకొని వాళ్ళ ఉపాధి అవకాశాలు ప్రభుత్వానికి స్వాధీనం అయిపోయి ఇవాళ ప్రభుత్వం ఇచ్చే కౌలు మీద వాళ్ళు ఆధారపడి ఉన్న పరిస్థితిలో రెండు వేల ఇరవై మూడు మే ఒకటో తారీఖు ఇవ్వాల్సిన వార్షిక కౌలు రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తారీఖు జూన్లోకి వచ్చినా కూడా ఇంకొక సంవత్సరం కౌలు కూడా చెల్లించాల్సి ఉన్నా కూడా ఇప్పటి వరకు చెల్లించకుండా వాళ్ళని ఆకలి బాధలకు గురి చేస్తుంటే అది పౌర హక్కులు అనిపించలేదా? మద్య నిషేధం చేస్తానని మహిళల్ని వంచించి చేయకపోతే ప్రశ్నించలేదే? ఇప్పుడు మాత్రం మళ్ళీ మెల్లగా వంకిని తగిలించుకున్న ఇస్త్రీ చొక్కాలు తీసుకొని మీడియా ముందుకు రావడానికి సిద్ధపడతా ఉన్నారా? ఈ కాలం చెల్లిన ఈ ప్రయత్నాలు, కుప్పిగంతులు గతం ఈ మరొకసారి మీ మీ
కానీ మనం మనం ఈ మాట అంటే ఈ ప్రశ్న లేవనెత్తితే అంటే ప్రత్యేక హోదా వద్దంటారా, ప్రత్యేక హోదాకు మీరే విఘాతకులు, దాన్ని గొయ్యి తీసి పూడ్చిపెట్టారనేటటువంటి కామెంట్లు, అంటే ప్రత్యేక హోదాకు వ్యతిరేకులు అనే ముద్ర కూడా వాళ్ళు వేస్తారు కదా.
ఇక్కడ ఈ ముద్రలు, ఈ సొల్లు కబుర్లు ఇవన్నీ వినటానికి పౌర సమాజం ఎల్లకాలం సిద్ధంగా లేదు. వీళ్ళ మేధావితనాలు, వీళ్ళకి సమాజం పట్ల ఉన్న కమిట్మెంటు, చంద్రబాబు నాయుడుని ఏ విధంగా ప్రశ్నిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ విధంగా దాక్కుంటున్నారు, ఎవరు ఎక్కడ ప్రలోభపడుతున్నారు, ఎవరెక్కడ లోభపడుతున్నారు అనేది పౌర సమాజానికి ఒక స్పష్టత ఉంది. ఈ అవుట్డేటెడ్ ఈ వ్యవహార శైలి ఇంకా ఇంకా భరించడానికి పౌర సమాజం సిద్ధంగా లేరు. వీళ్ళందరూ కలగలిసి చేసిన వ్యతిరేక ప్రచారంతో ఆ రోజు పౌర సమాజం కూడా వీళ్ళు చెప్పే ప్రతి మాట నమ్మారు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయాంలో ఎక్కడ దాక్కున్నారు వీళ్ళందరూ?
మరొక్కసారి ప్రజలు ఒక స్పష్టతతో ఒక నిర్ణయం తీసుకొని వారికి నచ్చిన ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకుంటున్న సందర్భంగా మరొక్కసారి బయలుదేరారు. వీళ్ళని ఎల్లకాలం భరించడానికి, వీళ్ళ మాటలు వినటానికి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఎల్లకాలం గొర్రెలు కాదు. ఒకసారి విన్నారు, దాని పరిస్థితులు ఏంటి, పరిణామాలు ఏంటి అనేది అనుభవించారు. పౌర సమాజం రిలీజ్ అయింది, వీళ్ళే రిలీజ్ కాటల్లా.